నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శని గ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవ్వటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాశుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని, లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. మేషరాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. గురుడు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి, అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మేషరాశి వారికి అనుకూలం ఉంటుంది. అట్లాగే మీనంలో రాహు సంచారం, అంటే వ్యయస్థానంలో రాహు సంచారం వల్ల చిన్న చిన్న చికాకులు, సమస్యలు, నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెలలో. ఈ నెలలో చేయు వృత్తి వ్యాపారాల్లో అధిక ధనలాభాన్ని చేకూర్చడం జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి చక్కటి వివాహ ప్రయత్నాన్ని అనుకూలించడము, సంబంధాలు చక్కగా కుదరటము, చక్కటి వివాహాలు జరగడము జరుగుతాయి. సంతాన ప్రయత్నాలు చేసేవారికి ఈ నెలలో ఖచ్చితంగా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో గురు బలం అనుకూలం ఉండడం వల్ల ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అలాగే విద్యాపరంగా చూసుకున్నట్లయితే గురుడు బలంగా ఉన్నాడు కాబట్టి చదువుకునే పిల్లలు మంచి ఉత్తీర్ణతతో రాణించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్ పరంగా పెట్టుబడులు పెట్టేవారికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా స్టాక్స్లో షేర్ల షేర్లో చక్కగా లాభాలు ఆర్జించడము, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే సినీ పరిశ్రమలో ఉండేవారికి గురు బలం ఉండడం వల్ల సినిమా రంగంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని సినిమాలు కూడా బ్లాక్ బస్టర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ మేషరాశిలో ఉండేవారికి. అలాగే ఇంకా చెప్పాలనుకుంటే ఈ రాశిలో సంచారం చేసేవారికి వ్యవసాయ పరంగా వ్యవసాయం కూడా పంటలు అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి కుజుడు కాబట్టి ఈ కుజుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి, వక్రంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మేలు చేసే అవకాశం. రాశ్యాధిపతి కుజుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితమైన అనుకూలతలు వ్యవసాయ పంటలు, ఎర్ర పంటలు, ఎర్ర ధాన్యాలు బాగా పండుతూ ఉంటాయి. అయితే వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీళ్ళు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనే విషయానికి వచ్చినట్లయితే వీళ్ళు మంగళవారం నాడు విశేషముగా కుజుడికి అభిషేకం చేసుకోవటము, అట్లాగే కుజ జపం చేసుకోవటము, కుజుడికి కందులు దానాన్ని ఇవ్వటము చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కూడా ఖచ్చితంగా మేషరాశిలో ఉండేవారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే భూమికి అధిపతి భూకారకుడు కుజుడు. అటువంటి కుజుడు పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది అని చెప్పబడింది. వక్రంలో ఉన్నాడు కాబట్టి మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో విజయకేతనాన్ని ఎగరవేయడం ఖచ్చితంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో అధిక ధనలాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. భూకారకుడైన కుజుడు వక్రంలో ఉండడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ధన సమస్యలతో గతంలో రుణ సమస్యలు, రుణ బాధలు ఉండేవారు ఎవరైనా ఉన్నా ఈ నెలలో ఆ రుణ బాధ నుంచి విముక్తి పడే అవకాశాలు ఖచ్చితంగా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషమైనటువంటి కుజుడికి అర్చన చేయటము, అట్లాగే వారాధిపతి మేషరాశ్యాధిపతి కుజుడు, అలాగే వారాధిపతి విశేషమైనటువంటి ఆంజనేయ స్వామి చుట్టూ వా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ఇరవై ఒక్క నిమ్మమాలని ఆంజనేయ స్వామికి మంగళవారం నాడు సమర్పించినట్లయితే కుజ అనుకూలత వచ్చే అవకాశాలు, అలాగే నరదృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి ఆ నరదృష్టి నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి, మేషరాశి వారికి ఈ నెలలో ఏ రకమైనటువంటి అనుకూలత ఉన్నాయి, ఏ రకమైన ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని మీకు సవివరంగా చెప్పడం జరిగింది. స్క్రీన్ పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా నన్ను సంప్రదించినట్లయితే, నాకు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ జాతక సమస్యలు ఎట్లాంటి సమస్యతో ఉన్నా ఆ సమస్యను చక్కగా జ్యోతిష్య భాగంలో పరిగణించి మీ సమస్యలన్నింటినీ కూడా చక్కటి పరిహారం చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం, ధన్యవాదాలు. డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీ యానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.